Akhanda part 2 తాండవం. దీని గురించి అయితే పిచ్చ ట్రోల్స్ అయితే వస్తున్నాయి. బట్ ఇది పాన్ ఇండియా రేంజ్ అయితే రిలీజ్ అవుతుంది ఈ మూవీ. ఒక రెండు భాషలో రిలీజ్ చేద్దాం అనుకున్నాం కానీ పాన్ ఇండియా మూవీ అనమాట. పార్ట్ 1 మీరు చూడవసరం లేదు, పార్ట్ 2 డైరెక్ట్ గా చూసేవచ్చు. ఆ రకంగా అయితే లాజికల్ గా నేనైతే తీసానని బోయపాటి గారు అయితే మాత్రం ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అసలు లాజిక్ బోయపాటి గారికి అయితే సూట్ అయితే అవ్వదన్నమాట. ఈ trailer లో మీరు చూసుకుంటే మాత్రం సనాతన ధర్మాన్ని అయితే మాత్రం హైలైట్ చేశాడు. ఇంకా కుంభమేళాను కూడా హైలైట్ చేశాడు అనమాట. కుంభమేళ అనేది 140 పైన సంవత్సరాల తర్వాత వచ్చింది అనమాట. దాన్ని హైలైట్ గా తీసింది ఒక Boyapati Srinu గారు అయితే మాత్రం చాలా చాలా హైలైట్ గా అయితే చూపించాడు అనమాట. ఇంకా మూవీలో చూస్తే ఇంకెలా ఉంటుంది అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. మన రాష్ట్రంలో అయితే మాత్రం బాగానే ఉంది, కానీ నార్త్ లో అయితే మాత్రం దీని గురించి పిచ్చ ట్రోల్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఈ trailer లో చూసుకుంటే ఒక బుల్లెట్ వచ్చి ఒక అమ్మాయికి తగిలిద్ది అనమాట. ఒక అమ్మాయి ఫస్ట్ అమ్మాయి అయితే మాత్రం పడిపోతున్నట్టు ఉండేది, ఇంకొక అమ్మాయి నవ్వుతున్నట్టు ఉండేది. ఇది ఎక్కడ షార్ట్ రా బాబు అని పిచ్చ ట్రోల్స్ అయితే చేస్తున్నారు అనమాట. దానికి రీజన్ ఏంటంటే ఆవిడైతే ఒక సందర్భంలో నవ్వుతుంది, నవ్వుతున్నప్పుడు స్పాట్ మూమెంట్ లో ఆ బుల్లెట్ అయితే తగిలి ఆ నవ్వుతూనే చనిపోతుంది అనమాట. ఇలా చాలా మంది చనిపోతుంటారు కదా, నవ్వుతూ నవ్వుతూ చనిపోవడం, కొంతమంది ఏడుస్తూ చనిపోవడం. ఈ సంఘటన అక్కడ జరగొచ్చేమో, దీని గురించి ట్రోల్ చేయడం కూడా అంత మంచిదైతే కాదు. కొంతమంది ఆదినైతే మాత్రం ట్రోల్స్ అయితే చేస్తున్నారు అనమాట. అదే ఆ మూవీలో ఉన్నటువంటి విలన్ ఏదైతే గెటప్ అయితే మాత్రం ఆ గెటప్ బాగోలేదు, దాని కళ్ళు బాగోలేదు, ఈయన ప్రతి ఒక్కటైతే మాత్రం ట్రోల్స్ అయితే వస్తున్నాయి తన మీద కూడా. అది రెండు బొమ్మలు లాంటివి, కొన్ని భూతాలు లాంటివి వదులుతాడు అనమాట trailer లో. అవి తోలు బొమ్మల్లాగా ఉన్నాయని కొంతమంది అయితే ట్రోల్ చేస్తున్నారు. పర్టికులర్ గా వీటి కంటే కొద్ది విఎఫ్ఎక్స్ పెంచి, కొద్ది బడ్జెట్ పెంచి దానికి సంబంధించినటువంటి బెస్ట్ దెయ్యాలను అయితే పెట్టమని చాలా మంది అయితే ట్రోల్స్ అయితే చేస్తున్నారు అనమాట ఈ యొక్క trailer మీద. ఇక కన్నడ మూవీ అయితే మాత్రం ఒక కేజీఎఫ్ మూవీలో ఏదైతే ఘనత పేలుస్తాడో యాష్ అయితే మాత్రం అదే రకంగా పేలుస్తున్నాడు, ఇది ఒక కర్ర పెట్టి పేలుస్తున్నాడు అనేట్టుగా అయితే మాత్రం ట్రోల్స్ అయితే చేస్తున్నారు కన్నడ వాళ్ళు అయితే. కొంతమంది అయితే అమెజాన్ కావాలని అనుకున్న వాళ్ళు కేజీఎఫ్ కి రండి, నాప్టోల్ కావాలని అనుకున్న వాళ్ళు akhanda కి వెళ్ళండి అని వాళ్ళైతే పిచ్చ ట్రోల్స్ అయితే చేస్తున్నారు అనమాట కామెడీగా. ఈ విధంగా ఈ మూవీ మీద అప్రిషియేట్ కంటే ట్రోల్స్ అయితే మాత్రం బీభత్సంగా అయితే వస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే నార్త్ వాళ్ళకి తెలియదు మన Boyapati Srinu యొక్క పవర్ ఏంటో, ఒక మూవీస్ ఏంటో. నాకైతే akhanda మూవీ నచ్చింది, స్కంద మూవీ నచ్చింది, సరైనోడు మూవీ నచ్చింది, ఇంకా సింహ మూవీ పర్టికులర్ జై జానకి నాయక మూవీ కూడా బాగుంది. ఇంకా కొన్ని మూవీస్ అయితే చాలా బాగానే ఉంటాయి. బట్ నార్త్ వాళ్ళకి అయితే తెలియదు కదా వాటి గురించి. లాజిక్ ప్రకారంగా కాదు అది నచ్చే మూవీస్ మనకి, పర్టికులర్ గా మ్యాజిక్ ప్రకారం నచ్చుతాయి అనమాట. ఏంటంటే కొడితే ఫైట్ అంటే ఆ రకంగా ఉంటుంది అనమాట. ఆ రకంగా చూపించేది ఒక Boyapati Srinu గారు అయితే మాత్రం. ఇంకా బెస్ట్ ఎమోషనల్ గా అయితే మాత్రం చూపించేది బోయపాటి గారు. వినయ విధేయ రామ మూవీ అయితే మాత్రం ఇప్పుడు కూడా ట్రోలింగ్ అయితే అవుతూనే ఉంది. ఈ సినిమా బడ్జెట్ వచ్చి 200 కోట్లు అనమాట. ఓన్లీ తెలుగు స్టేట్ లోనే 200 కోట్లు అయితే మాత్రం వసూలు చేస్తేనే ఇది హిట్ అయినట్టు లెక్క అనుకుని మనం అనుకోవచ్చు. నెట్ కలెక్షన్ అయితే మాత్రం ఓవరాల్ గా అయితే 300 కోట్లు అయితే కొట్టాలన్నమాట. 100 కోట్లు బయట నుంచి, ఇక 200 కోట్లు అనేది మన తెలుగు స్టేట్ నుంచి. ఓవరాల్ గా 300 కోట్లు కొడితే ఈ సినిమా అయితే మాత్రం పాన్ ఇండియా రేంజ్ గా అయితే మాత్రం హిట్ అయినట్టుగా అయితే మనం చెప్పొచ్చు. akhanda కి అయితే 130 కోట్లు 140 కోట్లు అయితే వసూలు చేసింది హైయెస్ట్ అయితే అప్పట్లోనే. యాక్చువల్ గా సోనియా Bala Krishna గారి యొక్క కూతురే ఈ మూవీకి ప్రొడ్యూసర్ అనమాట. షాకింగ్ న్యూస్ అనమాట ఇది. ఈ సినిమా హిట్ అయితే బోయపాటి గారి యొక్క కెరియర్ అయితే చాలా బాగుంటుంది. బట్ హిట్ అవ్వకపోతే మాత్రం ఇంకా కిందకైతే వెళ్ళిపోయిందని మనం అయితే అనుకోవచ్చు. Bala Krishna గారు అయితే ప్రతి ఒక్క సినిమా కూడా హిట్ కొడుతూనే వస్తున్నారు అనమాట. డాకు మహారాజ్ మొన్న మొన్న వచ్చిన సినిమాతో సహా కూడా బట్ ఈ సినిమా కూడా హిట్ కొట్టాలని మనమైతే కోరుకుందాం. బట్ బోయపాటి గారి యొక్క కాన్సెప్ట్లో అయితే మాత్రం ఈ సినిమా హిట్ కొడితే పర్లేదు, లేకపోతే ఎటు మరి మనమైతే చేయాల్సిందే అనమాట. ఓకే గైస్, ఇది మొత్తానికి ట్రోల్స్ సంబంధించినటువంటి video అనమాట. నెక్స్ట్ video లోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైక్ అయితే చేయండి గైస్. ఓకేనా, బాయ్ బాయ్.